అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం క్షమించటం బలమా బలహీనత అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో రకరకాలైనటువంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి, దారుణాలు జరుగుతూ ఉన్నాయి. కోపాన్ని ప్రదర్శించటం, మనం కోపానికి గురి కావటం, మనుషుల యొక్క ప్రవర్తనతో శత్రుత్వాన్ని పెంచుకునేటువంటి పరిస్థితులు ఉండటం, ఈ శత్రుత్వం ఎంతవరకు వెళ్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ప్రతీకారాలు, కోపాలు, కక్షలు, వీటితో విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి, ఇవన్నీ కూడా సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏ మనిషి అయినా ప్రతీకారాన్ని తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తుంటే తను ఖచ్చితంగా మానసికంగా బలహీనుడనే చెప్పాలి. ఎందుకంటే ప్రతీకారం వల్ల మనం సాధించేది ఏముండదు. ఎదుట వ్యక్తిని గెలవడం అని అంటే తన మీద ప్రతీకారం తీర్చుకోవటం అని అనుకోవటం చాలా పెద్ద పొరపాటు. ఈ ప్రతీకారం వల్ల మొట్టమొదట నష్టపోయేది ఎవరైతే ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళే. వాళ్ళ సమయం వృధా అవుతుంది, శక్తి వృధా అవుతుంది, ఆరోగ్యం పాడవుతుంది. తనకంటూ ఉన్నటువంటి లక్ష్యాన్ని విడిచిపెట్టి ఎదుటి వ్యక్తి యొక్క పతనానికి ప్రయత్నం చేయడం కన్నా దురదృష్టకరమైనటువంటి విషయం మరొకటి ఉండదు. నిలువెల్లా ఆ ప్రతీకారం తన్నే దహించేసే పరిస్థితి ఉంటుంది. అయితే బలవంతులు ఎవరైతే ఉన్నారో ఈ బలవంతులు ఎదుటి వ్యక్తి యొక్క తప్పుల్ని క్షమించగలుగుతారు. క్షమను మించినటువంటి ధర్మం మరొకటి లేదు. ఎవరైతే ఈ క్షమాగుణం కలిగి ఉన్నాడో తన యొక్క కీర్తి ఎంతగానో పెరుగుతుంది. అందుకని బలవంతులు అని మీరు అనిపించుకోవాలని అంటే ఎదుటి వ్యక్తిని క్షమించేటటువంటి ఆ గుణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. కొన్ని తప్పులు ఉంటాయి, ఆ తప్పుల్ని క్షమించలేనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. నీకు జరిగినటువంటి నష్టానికి కానీ, లేదా నిన్ను ఎంత ఇబ్బంది పెట్టాలో అంతకన్నా ఎక్కువ ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి కొన్ని మన నిజ జీవితాల్లో మనం ఫేస్ చేసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ వ్యక్తి మీద చాలా కోపం వస్తుంది. కొన్ని సందర్భాల్లో ఏం చేయాలో అది చేసేయాలని అనిపించే పరిస్థితి కూడా ఉంటుంది. కానీ నువ్వు బలవంతుడు అని అనుకుంటే, మానసికంగా స్థిరమైనటువంటి మనస్తత్వం నీకు కలిగి ఉన్నటువంటి వ్యక్తివైతే ఈ క్షమించే గుణం నీలో సహనశక్తిని, నీలో ఉన్నటువంటి ఆత్మబలాన్ని ఇది తెలియజేస్తుంది. విశాలమైనటువంటి నీ యొక్క ఆలోచన ధోరణి, నీ హృదయాన్ని కూడా ఇది తేటతెల్లం చేసే పరిస్థితి ఉంటుంది క్షమించే గుణం. అందుకని నిజంగా నువ్వు క్షమించలేనటువంటి పరిస్థితి కనుక ఉంటే ఎదుటి వ్యక్తిని విడిచిపెట్టి తన గురించి మర్చిపో, తన ఆలోచనల్ని పక్కకు పెట్టు.
ఎందుకులే ఇంకా అనేటువంటి ఆలోచనతో రా. ఆడి మానాన్ని పోతాడు, దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా చేసినటువంటి ఆ తప్పుకి శిక్ష అనుభవిస్తాడు అనేటువంటి విధంగా ఆ ఆలోచన ద్వారా మనం రావాల్సిందే. అందుకని ఈ క్షమాగుణాన్ని మనం అలవాటు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు చాలా బలవంతుడిగా కనిపిస్తావు, చాలా ఆత్మస్థైర్యంతో ఉన్నటువంటి వ్యక్తిగా కనిపిస్తావు. నష్టపోయాం, ఏం ఇబ్బంది ఏం లేదు, కష్టపడ్డాం, ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ తిరిగి కోలుకుంటాం అనేటువంటి ఆ భావం ఏదైతే ఉందో, ఆ ఆత్మస్థైర్యం ఏదైతే ఉందో అది మనిషిని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్తుంది. ఈ సమాజంలో బ్రతుకుతున్నటువంటి ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక దిక్కున మోసపోతాం, ఎదుటి వ్యక్తి పెట్టినటువంటి బాధకి బాధపడతాం, చేసినటువంటి మోసానికి చాలా నష్టపోతాం. అయినప్పటికీ కూడా ఈ క్షమించే గుణాన్నే మనం ఎంచుకోవాలి తప్పించి పగలు ప్రతీకారాలని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కోరుకోకూడదు. నువ్వు బలహీనమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిగా జీవించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం ఇవ్వకూడదు. బలవంతుడిగానే బ్రతకాలి. క్షమించలేనటువంటి తప్పులు ఏదైనా జరిగిపోయి ఉంటే నువ్వు స్మార్ట్గా ఆ వ్యక్తి నుంచి తప్పుకునే ప్రయత్నం చేయాలి. ఆ ఆలోచనల నుంచి కూడా మనం తప్పుకునే ప్రయత్నం మనం చేయగలిగినప్పుడు నిజమైనటువంటి బలవంతులు మనం అవుతాం. కాబట్టి ఎవరి మీద కోపాన్ని అతిగా పెంచుకోకండి. ఆ కోపాన్ని పగగా మార్చుకొని ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి ప్రయత్నం చేయొద్దు దయచేసి. దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. మొట్టమొదటి నష్టపోయేది నువ్వే నష్టపోతావు, నీ కెరీర్ పోతుంది. నిజంగా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని చాలామంది చేజేతులారా నాశనం చేసుకుంటుంది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ కోపంతో జరిగినటువంటి ఆ మోసంతో వాళ్ళని హత్యలు చేయటం, వాళ్ళ మీద దాడులు చేయటం, తర్వాత జైలుకు పోవటం, ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాల్సినటువంటి వ్యక్తులు చిన్న వయసులోనే జైలు జీవితాన్ని గడుపుతూ మొత్తం వ్యక్తిత్వాన్నే వాళ్ళంతటా వాళ్ళే హననం చేసుకొని మరి కుటుంబానికి బాధను మిగల్చడం, ఈ సమాజంలో ఒక తప్పుడు వ్యక్తులుగా మిగిలిపోవడం ఎన్నో చూస్తూ ఉన్నాం. ప్రేమ పేరుతో మోసం చేశాడని, మోసం చేసిందని వాళ్ళ మీద దాడులు చేసేవాళ్ళు, హత్యలు చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. చిన్న చిన్న కారణాలతో మనుషులు మనుషులు చంపేసుకున్న పరిస్థితి ఉంది. క్షణికమైనటువంటి ఆవేశంతో మరి ఈరోజు హత్యలు జరుగుతున్నాయి. భార్యల మీద భర్తలు, భర్తల మీద భార్యలు. ఇది ఎలా చెప్పాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఈరోజు సమాజం ఎటుపోతుందో కూడా అర్థం కావట్లా. తప్పు చేసినటువంటి వ్యక్తిని భౌతికంగా లేకుండా చేయాలి అని అనుకోవటం అంతకన్నా దుర్మార్గమైనటువంటి చర్య మరొకటి ఉండదు. అటువంటి దుశ్చర్యలకు ఎవరు పాల్పడొద్దు. నీ పతనాన్ని కోరుకున్నటువంటి వ్యక్తి యొక్క పతనాన్ని నువ్వు కోరుకోవాలని అనుకోవడం కూడా అది అంత మంచిదైతే మాత్రం ఏం కాదు. నీ లక్ష్యం మీద నువ్వు దృష్టి పెట్టు, నిరంతరం కష్టపడు. ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని విమర్శలు నీ మీద గుప్పించినా, లేదా నిన్ను పతనమైపోవాలని వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా, దృఢమైనటువంటి ఒక సంకల్పంతో నిరంతరం నువ్వు కనుక ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళిపోతే ఖచ్చితంగా నీ విజయం వాళ్ళకి సమాధానం అవుతుంది. నిజంగా నీ పతనాన్ని కోరుకుని నువ్వు బాగుండకూడదని కోరుకున్నటువంటి వ్యక్తికి నిజమైన శిక్ష ఏంటంటే కష్టపడి నువ్వు సాధించినటువంటి విజయమే. దాన్ని తట్టుకొని నిలబడేటువంటి స్థైర్యం కూడా వాళ్ళకు లేనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి క్షమించే గుణాన్ని అలవాటు చేసుకోండి, విడిచిపెట్టేయండి, క్షమించి వదిలేయండి. నిజంగా క్షమించలేనటువంటి పరిస్థితి వస్తే ఆ వ్యక్తుల నుంచి దూరంగా జరగండి, ఆ వ్యక్తులు మర్చిపోయే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మనం ప్రశాంతంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. నీ యొక్క సహనానికి అదొక నిదర్శనంగా నిలబడే పరిస్థితి ఉంటుంది. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఒక అవకాశంగా కూడా ఉంటుంది. ఎటువంటి తప్పుడు చర్యలు చేయకుండా మనం ఉండడం వల్ల మన యొక్క వ్యక్తిత్వం కూడా ఉన్నతంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా ఈ క్షమించే గుణాన్ని అలవాటు చేసుకుని, క్షమించడం అనేది బలహీనత మాత్రం కాదు, అది ఖచ్చితంగా బలమే అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించండి. ప్రస్తుత సమాజం చాలా చిత్రంగా ఉంటుందన్నమాట. ఎవరికైనా సహాయం చేసినా, ఎవరి నుంచైనా సహాయం అర్థించినా చులకనైపోయేటటువంటి రోజుల్లో బ్రతుకుతూ ఉన్నాం మనం. అందుకని ఎలా ఉండాలో, ఎంత బ్యాలెన్స్డ్గా ఉండాలో అంత బ్యాలెన్స్డ్గా ఉండండి. నీ ఉన్నతికి ఉపయోగపడేటువంటి ప్రతి అంశాన్ని తీసుకోండి. నీ ప్రగతిని దిగజార్చేటటువంటి ఏ అంశమైనా సరే, అది ఎంత పెద్దదైనా సరే, దాన్ని ఎంత త్వరగా విడిచిపెట్టాలో అంత త్వరగా విడిచిపెట్టేసి మీ లక్ష్యం వైపు మీరు పయనిస్తే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.